అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం దత్తాత్రేయ స్వామి చరిత్రలోని ఒక అధ్యాయం గురించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. దత్తాత్రేయ స్వామికి నమస్కారం చేసుకుంటూ ఈ కథను ఆరంభిద్దాం. దూర్వాసన శాపం వల్ల భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. పూర్వం ఒక కల్పాంత ప్రళయం తర్వాత నారాయణి నాలికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరిచి మొదలగు సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపజేశాడు. తర్వాత శతరూపం మనువులను సృష్టించాడు. వారి కుమార్తె దేవహూతి కర్దముని భార్య అయింది. ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది. ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు, శిలలు గూడి ఎంత కఠినమైన భూమి ఆమె పాదాల కింద మృదుతత్వం వహించింది. సర్వాన్ని తప్పింపజేసే సూర్యుడు, అన్నిటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమెకు చల్లదవన చల్లదనం ఇవ్వసాగారు. వాయువు ఆమె చెంత తన ప్రపంచ వేగం మాని ముందుగా మలయమారుతంగా వీచే దేవతలందరూ తమ వల్ల ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతను అతను తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు. ఒకసారి త్రిలోక సంచారి అయి నారద మహర్షి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు. అత్రి మహర్షి ఆదేశం మేరకు ఆమె వల్ల అతిథి బాధితులైన అర్థించే ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు. అప్పుడు త్రిమూర్తులు భార్యలు కూడా దేవతలందరి వల్లనే భయపడి అసూయ చెందారు. ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని భర్తలను నిర్బంధించారు. అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాల్లో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు. అనసూయాదేవి వారికి ఎదురెళ్ళి మరీ స్వాగతం చెప్పి ఆద్యపాద్యుతులు సమర్పించి, అయ్యలారా, మీ రాకచేత మా ఆశ్రమం పావనమైనది. మీకు నేనేమి చేయలేను చేయాలో సెలవీయండి. అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది. అప్పుడు ఆ అతిథులు, అమ్మా, మాకెంతో ఆకలిగా ఉంది. నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా, మాకు వెంటనే భోజనము పెట్టు అంటారు. ఆమె లోపలికి వేసి వెళ్ళి విస్తర్లు వేసి, అయ్యలారా, భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది. అప్పుడు వారు, సాధ్వి, నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు, కానీ మాదొక షరతుంది.
నీవు కట్టుకున్న బట్టలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాం, లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతామని అంటారు. వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది. అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సుని తీసుకుపోతాడని శాస్త్రం చెబుతుంది. కానీ పరపురుషుల ఎదుట నగ్నంగా వస్తే ప్రాతిపత్యం భంగమవుతుందని పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య చిక్కుకొని పోయింది అనసూయదేవి. అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది. వారికి విచిత్రమైన షరతు ఆమె తనలోనే తాను నవ్వుకుంది. తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలైన నాకు కామభయం లేదు. ఆకలిగొని అన్నమడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు గారు అనుకొని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను, భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలకు, స్వామి, నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకుంది. ఆమె యొక్క ప్రాతిపత్య మహిమత్వం సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలైపోయారు. ఆమె భావాన్ని అనుసరించి ఆమె బాలింతరాలయ్యి స్తన్నమొచ్చి ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది. నిరంతరం సృష్టి చేసి అలసిపోయిన వాడిలా బ్రహ్మదేవుడు, ప్రపంచాన్ని పాలించి అలసిన వాడిలా శ్రీ మహావిష్ణు, జగద్ధార కార్యం వలన సొల్లిపోయిన వారిలా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమకు గ్రోలి విశ్రాంతి చెందారు. ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకొని ఉయ్యాలలో పెట్టి ఆ జరిగిన కథని జోలగా పాడుతున్నది. ఇంతలో అత్రి మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్తుతిస్తున్నాడు. ఓ మహావిష్ణు, నీవు సృష్టి శృతి లయకారుడువు, జగత్పాతికి విశ్వము అగు విశ్వధారుడువు. ఓ పరమేశ్వర, నీవు సహజంగానే ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు. వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగా పోయినా మసక చీకటిలోని త్రాడు దాని భిన్నంగా పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తుంది. ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు. త్రిమూర్తులు నీ సూత్రానికి తృప్తి చెంది తన నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. అప్పుడు ఆయన శాలిగ్రామంగా భార్య వైపు చూస్తూ, సాధ్వి, వీరు మనస్సు చెందిన మనస్సు చేత కూడా పొందటానికి వీలుగాని వారు. అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు. నీ అభిష్టాలేంటో నివేదించుకో అన్నారు. అనసూయదేవి, స్వామి, ఈ సృష్టి యొక్క వికాసం కోసం మీరు భగవంతుని చేత సృష్టింపబడ్డారు కదా, కనుక ఈ మూడు మూర్తులు ప్రత్యక్షమైన వీరు పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభీష్టం అంది. అప్పుడు అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ము ఉద్ధరించండి అని కోరుతాడు. అప్పుడు వారు మహర్షి మమ్ము సంపూర్ణంగా దత్తత చేసుకున్నాము అన్నారు. ఆ ప్రతివతాభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తన లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకుంటారు. తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు. సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందిన అనసూదే అనసూయాదేవి. తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తిగా దత్తుడని దర్శన మాత్రమే చేత అందరి చేత హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవుడికి చంద్రుడని, ప్రళయకర్త అయిన రుద్రునికి దూర్వాసుడని నామకరణం చేశారు. ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరి యొక్క ఆత్రేయులని, దత్తుని దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు. ఈయనే సాక్షాత్ పరమేశ్వరుడు, శృతులకు కూడా అందని సచిదానంద స్వరూపుడు, మానవులకు అభీష్టాలు నెరవేర్చే యోగము జ్ఞానము ప్రసాదించేవాడు. స్మరించిన వెంటనే అనుగ్రహిస్తూ సర్వతా సంచరిస్తూ ఉంటాడు దూర్వాసుడు. మిక్కిలి కోప స్వభావం కలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది. చంద్రుడు సర్వజీవులను పోషిస్తూ ఉంటాడు. తర్వాత బ్రహ్మ చంద్రుడుగా, శివుడు దూర్వాసనుడుగా తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని యందు తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు. నామధారక, అలనాటి దూర్వాస శాపం వలనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను గ్రహిస్తున్నాడు. అసలు ఆయన అవతరించినదే అందుకు. స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్య తీరగా కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు. శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసం, శ్రీకృష్ణుడు దూర్వాసనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించాడు. ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలేశారు. కానీ సర్వజనోద్ధరణమనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు. శ్రీ దత్తాత్రేయుడి ఆదిగురువు. పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించారు. అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించారు. కలియుగంలో అజ్ఞానులను గోచారం కాకపోయినా ఆ రెండు అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నారు. ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది. కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీ గురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం. అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది. కనుక నేడు చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి. నామధారకుడు దత్తావతరణ గురించి విని ఆనందించి, ఆహా, అలనాటి అనసూయాదేవి ప్రాతివర్తి మహిమ వలన మానవాళికి గురుపరంపర, అందువలన మా ఇంట అజ్ఞానులకు మీ వంటి గురువు యొక్క కృపా కృప లభించింది అని అంటాడు. విన్నారు కదా అండి ఈ గురువారం రోజు దత్తుని అవతారం, అలాగే అనసూయదేవి ప్రాతివర్తి మహిమ. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. jai srikrishna.